ఒక ఇంట్లో తల్లి తన పిల్లల్ని ఏ విధంగా ప్రేమిస్తుంది, వారి విషయమై ఎంత ఓపిక కలిగి జీవిస్తుంది, ఆ పిల్లలు ఎంత అల్లరి చేసినా ఏం చేసినా వారిని ప్రేమిస్తూనే ఉంటుంది, క్షమిస్తూనే ఉంటుంది. తల్లి ప్రేమను ఆమె సహనమును చూసి మనం ఆశ్చర్యపోతూ ఉంటాం. అయితే పరిశుద్ధమైన దేవుడు తల్లి కంటే ఎక్కువ. చూడండి, భూప్రపంచంలో ప్రజలందరూ కూడా ఒక్కసారి పరీక్షను చూస్తే గనక ఎవరైనా దేవుని యొక్క మాట ప్రకారం జీవిస్తున్నారా, ఎవరైనా క్రమంగా జీవిస్తున్నారా? మనము ఎగ్జాంపుల్ ఈ కరోనా సీజన్లో చూసుకున్నట్లయితే ప్రభుత్వ అధికారులు చెప్పినట్లు ఎంతమంది నడుస్తున్నారు అంటే, ప్రభుత్వ అధికారులు శిక్ష వేస్తారని తెలిసినా కూడా వాళ్ళు చెప్పిన మాటకు లోబడకుండా జీవిస్తున్నారు. ఎంత భయంకరమైన మనుషులు ఉన్నారో చూడండి. కఠినమైన హృదయాలు, కఠినమైన మనస్తత్వాలు, క్రమశిక్షణ లేని జీవితాలు. పరిశుద్ధమైన దేవుడు ఎన్నో సంవత్సరాల నుంచి భూమిని సృష్టించిన రోజు నుంచి, మనుషులను సృష్టించిన రోజు నుంచి ఈ రోజు వరకు మనుషుల విషయంలో చూసినట్లయితే ఆయన ఎంత ఓపిక కలిగి ఉన్నాడు, ఎంత ఓపిక కలిగి చూస్తూ ఉన్నాడు. చాలా ఓపికతో ఆయన మనుషుల్ని క్షమిస్తూనే ఉన్నాడు, క్షమిస్తూనే ఉన్నాడు.